గుళ్ళో సామాన్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? అమ్మా కుర్చీలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? గంటలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఏమంటే గిన్నెలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఏమవుతుంది? ఆశీర్వాదం వస్తుందా, శాపం వస్తుందా? నువ్వు ఎంత సంపాదించు, హాస్పిటల్కి వెళ్ళిపోద్ది, సారా దుకాణానికి వెళ్ళిపోద్ది, దొంగోడు దోసుకెళ్తాడు, దిండి కింద పెట్టుకున్న డబ్బులు తెలియకుండా వెళ్ళిపోతాయి. అయ్యో ఏడ పెట్టాను ఏడ పెట్టాను, దాచుకున్న డబ్బులు చెబితే తిడతారని ఎవరు చెప్పకుండా నోరు మూసుకుని ఉంటాం. ఏమండి, సంఘంలో అవసరాలకు ఉంటాయి అని అన్ని జాగ్రత్త చేస్తుంటే ఈరోజు మేము పెనాల్టీ కడుతున్నామండి సాంబాకి, కుర్చీలకి. మీరు ఇళ్లలో దాచుకుంటే మేము పెనాల్టీలు కడుతున్నాం. మరి ఎవరు దానికి కారణం? మీరు దొంగతనం చేసి సరదాగా మా ఇంట్లో ఉన్న ఇంట్లో ఉండి తీసుకొచ్చి పెడుతున్నారా? అడిగితే మళ్ళీ పాస్టర్ గారు అడుగుతున్నారు, పాస్టర్ గారు అడుగుతున్నారు అంటారని ఆడకాడ మౌనంగా ఉన్నాం. అందుకే పొద్దున లెగవటానికి కూడా మనసు రాలా, ఇదేదో గట్టిగా నడిపెత్తుందిలే అని గట్టిగా రాసుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దొంగలమా మంచోళ్ళమా? అన్ని గురిగింజలేగా అంటే చివరికి వాటర్ క్యాన్లు కూడా ఇంట్లో పెట్టుకొని దాచుకుంటున్నారు. వాటర్ క్యాన్లు మీటింగులకి అన్న పంపిస్తే క్యాన్ ఇంట్లో పెట్టుకొని క్యాన్ అయ్యా క్యాన్ అయ్యా అంటే క్యాన్ రావట్లే బయటికి. మూడు క్యాన్లు ఆగిపోయినాయి. ఒకటేమో అక్కడ నుండి వచ్చినాయి, లోపల చర్చిలో మూడు క్యాన్లు వచ్చినాయి ఇక్కడికి, ఇక్కడ నుండి ఒక క్యాన్ ఆగిపోయింది. ఏంటయ్యా క్యాన్లు అంటే వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, పాస్టర్ గారు క్యాన్లు రాలేదండి, పాస్టర్ గారికి ఎక్కడున్నాయి క్యాన్లు అంటే, అయ్యా దేవుని పరిచర్యకని పంపిస్తుంటే అనేకులు మనమేమో వచ్చిందని మన ఇంట్లో దాచుకుంటే ఎలాగా? అవునండి, అనేకులు మీటింగ్స్ అనో సంఘం అనో లేకుంటే సేవకు ఉపయోగపడతాయి అని అనేకులు బయట వాళ్ళు పంపిస్తుంటే మనమేమో మన దగ్గర నుండి రాకుండా ఉన్నదాన్ని కనబడిన దాన్ని దోషేస్తున్నాం. మా పాస్టర్ గారు అంటానే ఉంటుంది, మన ఇంట్లో లేకపోయినా పర్లేదు కానీ ఆ చర్చిలో సామాను మాత్రం పొరపాటును మా ఇంట్లో రానియద్దండి. అందుకే వాళ్ళ అమ్మగారు వచ్చిన సామాను ఏదైతే ఉందో మొత్తం తీసుకు చర్చిలో పడేసింది. ఇంకో విషయం తెలుసా, ఆమెకున్న సామాను కూడా వేయటానికి సిద్ధపడింది కానీ వాళ్ళ అమ్మగారు వేసిన సామాను కనపడలేదని మనసు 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 చంపేసుకుంది. ఇంక ఈ కూడా వేసినా వెళ్ళిపోతే ఇంకెందుకులే అయ్యా వద్దులే, సమయం వచ్చినప్పుడు ఇస్తాలే అని ఆగిపోయింది. ఇక ఎవరైనా దేవుని సన్నిధికి ఒక వస్తువు కొంటే ఒక వస్తువు తీసుకొచ్చాయా ఇదిగో మందిరానికి వాడండి అని ఎవరైనా సహాయం చేయడానికి వస్తారు. మరి ఇక్కడ సామాన్ తీసుకెళ్ళి పంచుకుంటారు, అర్థం కావట్లే అర్థం కావట్లే.
ఇప్పుడు సేవకుడికే మీ ఇంట్లో స్థానం లేనప్పుడు సంఘానికి ఇంకా స్థానం ఏముంది ఇంకా? ఏమండి, సేవకునికే నీ ఇంట్లో విలువ లేనప్పుడు సంఘానికి ఇంక విలువ ఏమిస్తాం మనం? ఎదురు పడినప్పుడు సంఘం, ఎదురు గుడికి వచ్చినప్పుడు సంఘం, సేవకుడు ఎదురు పడితే పాస్టర్ గారు, ఇంకంతే. తర్వాత ఇంకేమి హాయ్ బాయ్ అయిపోయింది మన భక్తి. అది కాదు కదా. ఇక్కడ యెహోషువ ఏడుస్తున్నాడంటే, అయ్యో ఎందుకు ఓటమి వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే దేవుడు అన్నాడు కదా, నువ్వెందుకు నేల మోపుతావులే, ఇశ్రాయేలీలు పాపం చేశారు, వారు శాపగ్రస్తులు, వారు దొంగిలేరు, వారు దొంగిలేరు. ఈరోజు మనం కూడా దేవుని దొంగిలించే వారు ఉంటున్నాం. దేవుడు మన కష్టార్జితాన్ని ఇచ్చి, మన సంపాదన ఇచ్చి, మనం అన్ని ఇస్తే ఈరోజు అనారోగ్యానికి పాలవుతున్నాం కానీ, శ్రమలకు పాలవుతున్నాం కానీ, బలహీనతలకు పాలవుతున్నాం కానీ, అయ్యా నాకు ఇచ్చిన దానిలో నేను ఇదిగో దేవుని మహిమ కొరకు, దేవుని పని కొరకు నేను ఈ విషయంలో నేను సహకరిస్తానయ్యా అని చెప్పగలుగుతామా? కాబట్టి అనేకులు అంటున్నారు కదా, అయ్యా మేము ఎలాగ సంఘంలో వాడబడాలి, మేము ఏ పనిలో ఉండాలో, అయ్యా మేము ఇలా చేయాలనుకుంటున్నామని అనేకులు దేవుని పనిలో వాడబడటానికి ముందుకు వస్తుంటే మనమేమో ఏది కావాలో అది తెచ్చుకుంటున్నాం కానీ దేవుని పనికి సహకరించేటువంటి స్థితి రాదు. ఈరోజు దేవుని పరిచర్య చేయడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రెండు మూడు సంఘాలు నూతనంగా ప్రారంభించడానికి కూడా వారే మొన్నటి దినాన ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, పాస్టర్ గారు రెండు స్థలాలు మూడు స్థలాలు ఉన్నాయి, మీరు కనుక పెట్టుకోగలిగితే స్థలాలు ఇస్తాం, పెట్టుకోండి. చూడండి, అవకాశాలు వస్తున్నాయి, కానీ సహకరించేవారు, ప్రోత్సహించేవారు సంఘంలో కావాలి, ప్రార్థించేవారు కావాలి. ప్రార్థన లేకపోతే మనం ఏం చేయలేం. ఇప్పుడు దొంగ దొంగ ప్రార్థన చేస్తాడు, ఎందుకని? వాడు దొంగతనం క్షేమంగా ఉండాలి. కానీ ఇక్కడ దేవుని విషయంలో ప్రార్థించేవారు కావాలి, పని కొరకు భారం కలిగేవారు, లేక సమర్పణ కలిగేవారు కావాలని ప్రార్థించేవారు కావాలి. ఈరోజు అందరూ దొంగలైతే ఇంకేముంది, ఊళ్ళు పంచుకోవడం తప్పితే ఏం లేదు. అందుకే ఇంకొక మాట అంటాడు కదా, బొంకి బొంకటం అంటే కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై ఏడో వచనాన్ని ఒకసారి చూద్దాం. డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై ఏడో వచనం.
నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి.
తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి.
పేతురు కూడా బొంకాడు కదా. ఏమని బొంకాడు? యేసు ఎవరో నాకు తెలియదు, నేను ఆయనతో లేను అని బొంకాడు. ఇప్పుడు మనం కూడా అలాగే బొంగుతాం. మా దగ్గర ఏముంది, మేమేమి ఇస్తాము, మేమేం చేస్తాము. నీ సకల అవసరాలు తీర్చుకుంటున్నావు, దేవుని పని అంటే బొంకుతున్నావు. నీ కుటుంబ అవసరాలు, నీ కుటుంబ క్షేమం కొరకు అన్ని ప్రయాసపడుతున్నావు, శక్తి మించి పనిచేస్తున్నావు. దేవుని పనిలో ఒక గంట ప్రార్థించడానికి రమ్మంటే రావట్లేదు. బొంకుతున్నావా, పని చేస్తున్నావా? ఎన్ని కారణాలు చెబుతున్నావు కదా కదండి. హోషేయ గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చింది. హోషేయ గ్రంథము ఏడు పద్నాలుగు. హోషేయ ఏడు పద్నాలుగు.
హృదయపూర్వకముగా బతిమాలుకొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు.
హృదయపూర్వకముగా బ్రతిమాలు కొనక ఆ, ఆ, ఆ,
నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావలెనని వారు గుంపులు కూడుదురు.
ఆ. ఏం చేస్తున్నారంటండి? హృదయపూర్వకంగా నన్ను బ్రతిమాలు కొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు, నన్ను విసర్జించి ధాన్య మధ్యములు కావాలని వారు గుంపులు కూడుదురు.
బతిమాలు కేకలు ధాన్య కావాలి.
ఏమంటే పని చేయకుండా బో కావాలంట. పని చేయకుండా అన్ని కావాలంటే ఎలా కుదురుతాయి? కష్టపడి తినండి, ఏమండి, కష్టపడి పేరు పొందండి, కష్టపడి మేలు పొందండి. ఏం చేయకుండా నాకు అన్నీ కావాలంటే ఎలా కుదురుద్ది? వచ్చిందా? ఇక్కడ ఏం చేస్తున్నారట? ఆ మొట్టమొదటి మాటలో రాయబడతా ఉంది, హృదయపూర్వకంగా నన్ను బ్రతిమాలు కొనక. హృదయపూర్వకంగా ఆయన అడగకుండా నాకు అన్నీ కావాలి అని అడుగుతున్నావంట. పైపెచ్చు ఎవరైనా చేస్తేనేమో వాళ్ళే చేసేది, వీళ్ళే చేసేది అని కారణాలు నెపాలు మోపే వరకు ఉన్నాం. కానీ అందుకే బొంకి అనే మాట, బొంకి అనే మాట. ఈరోజు మన స్థితి ఎలా ఉంది? దేవుణ్ణి అడుగుతున్నామా? ప్రభా నీ పక్షాన మేమేం చేయాలయ్యా అని అడుగుతున్నామా? నీ కొరకు మేము ఎలా నిలబడాలయ్యా? దేవా సంఘములో మా బాధ్యత ఏంటయ్యా, మా పని ఏంటయ్యా, నీ కొరకు సంఘంలో మేము ఎలా, మా కుటుంబం ఎలాగ నిలబడాలి ప్రభు అని ఎప్పుడైనా అడుగుతున్నావా? ఏమండి, అన్ని మన సొంత నిర్ణయాలు తీసుకొని మన ఇష్టం వచ్చినట్టే మనకు నడిచినట్టే నడిస్తే దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఏమైపోతాయి? నీ ఇష్టం కాదు కదా, సంఘం దేవునిది. మన వాళ్ళకున్న మైండ్ సెట్ ఏంటి తెలుసా?
సంఘం వేరు, స్థలం వేరు రెండు. మనకున్న మైండ్ సెట్ అది. మనకున్న ఒక అతి తెలివి ఏందో తెలుసా? సంఘం దేవుందా ఎవరిది? అవునండి, ఈ క్లారిటీలో బయటికి రావట్లేదు ఇంకా జనం. సంఘం ఎవరిది? ఏమండి, ఏ సంఘం? ఏ సంఘం? మాట్లాడండి. ప్రపంచంలో నా ఎన్ని సంఘాలన్నా ఉన్నాయి, అన్ని సంఘాలు ఎవరివి? దేవునివి. అవునా కాదా? ఇది క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు స్థలం ఎవరిది? దేవుడిదా? ఇప్పుడు దీనిలోని బయటికి రండి. సంఘం దేవునిది.